ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోని ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మరి ఒక ప్రొఫెసర్ కాసిమ్ గారు అదేవిధంగా మహిళ బీసీ కుమార్ గారు అదేవిధంగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు టోటల్గా అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అంతా కూడా ఈరోజు ఇక్కడ బతుకమ్మ సంబరాలకు నన్ను ఆహ్వానించడం జరిగింది మరి ఈరోజు వాళ్ళతో పాటుగా బీసీ గారు బీసీ గారు సతీమణి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి మరి వాళ్ళు వాళ్ళకు వైఫ్ కూడా మాతో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది మరి ఇక్కడ మహిళలు కూడా చాలా ఉత్సాహంగా బతుకమ్మను పేర్చుకొని మరి నాకు కోసం చాలాసేపు ఎదురు చూసి నాతో పాటుగా ఆటపాటలు పంచుకున్నందుకు మరి వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే మరి మనకు తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది ఇక్కడ నుంచి ఎంతో కోట్ల మంది పిల్లలు మరి చదువుకొని పైకెదిగి మరి దేశ విదేశాల్లో కూడా ఈరోజు వాళ్ళు బ్రతుకుతున్నారు మరి అటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర మరి మనందరికీ కూడా తెలుసు ఏదైనా సాధించాలన్నా ఏదైనా కావాలన్నా మరి ఆ ఆలోచన ఇక్కడి నుంచే పుడుతుంది అనేది కూడా మనకు తెలుసు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర చాలా పెద్దది అది మరి మనందరికీ తెలిసినటువంటి విషయం ఈరోజు మరి అటువంటి ఒక గడ్డ మీద ఒక మహిళగా వచ్చి నేను బతుకమ్మ ఆడడం నాకు చాలా హ్యాపీగా ఉంది నేను గతంలో చాలా సార్లు యూనివర్సిటీకి వచ్చాను కానీ అది నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ సెంటర్ పడ్డప్పుడు వచ్చి ఇక్కడ రాసేదాన్ని కానీ ఈరోజు ఆ స్మృతులు కూడా నాకు గుర్తు రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు వాళ్ళతో ఆటలు ఆడేటప్పుడు అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా బతుకమ్మ ఆడుకున్నాం బతుకమ్మ అంటేనే బతుకునిచ్చే తల్లి ఈరోజు ఆ బతుకునిచ్చే తల్లిని తొమ్మిది రోజులు కూడా ఆడి ఆటపాటలతోటి మరి తొమ్మిదో రోజు సద్ర బతుకమ్మగా అమ్మను నీళ్ళల్లో వేసి గౌరమ్మను పూజించి పసుపు కుంకుమలు పంచుకొని మరి అందరం కూడా చక్కగా ఉండాలి మరి తెలంగాణ సుభిక్షంగా విలసిల్లాలి మరి ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు చేపడుతున్న ప్రతి కార్యక్రమానికి కూడా వచ్చే అడ్డంకులు తొలగి తొలగిపోవాలి మరి ఎవరి కుటుంబాల్లో వాళ్ళు ఆనందాలు పంచుకోవాలి వాళ్ళ పిల్లలు బాగుండాలి రైతులు బాగుండాలి కాలం సరిగా ఉండాలి వాళ్ళకి గిట్టుబాటు ధర రావాలి ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క బతుకమ్మ ద్వారా తీరే అవకాశం ఉంది ముఖ్యంగా అన్నీ పండుగల కంటే బతుకమ్మ పండుగ ఒక విభిన్న పండుగ ఇక్కడ కూడా జరుపుకున్నటువంటి పండుగ ఓన్లీ తెలంగాణలోనే జరుపుకునేటువంటి పువ్వులతోటి పూజించేటువంటి ఒకే ఒక పండుగ ఈ బతుకమ్మ పండుగ మరి ఈ పండుగ ద్వారా మహిళలు మరి వయసులతో సంబంధం లేకుండా అందరూ కూడా ఇంటి నుంచి బయటకు వచ్చి తొమ్మిది రోజులు ఆటపాటలతోటి అన్ని కొత్త బట్టలు వేసుకొని మంచిగా అలంకరించుకొని వచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసి వెళ్తారు మరి ఇటువంటి పండుగ మరి మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు విశ్వాన్యాలో పాల్గొనడం దీన్ని నేను ఇప్పటికీ కూడా